ఉమ్మడి కొత్తగూడ మండల వ్యాప్తంగా ముస్లిం సోదరులు రంజాన్ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. సోమవారం ముస్లింల పవిత్ర రంజాన్ వేడుకల్లో భాగంగా ప్రత్యేక ప్రార్థన సందర్భంగా కొత్తగూడ మజీద్ ఏ అర్ఫాత్ అధ్యక్షులు మొహమ్మద్ అజ్మీర్ సమక్షంలో అంగరంగ వైభవంగా ఈద్గాలను హంగు ఆర్భాటాలతో ఏర్పాటు చేశారు. గత నెల రోజుల పవిత్ర రంజాన్ మాస ఉపవాస దీక్షలు ఆదివారం నాటితో ముగియడంతో సోమవారం రంజాన్ వేడుకలను ముస్లిం సోదరులు వేకుజామున తలస్నానాలు చేసి, నూతన వస్త్రాలు ధరించి, చిన్నా పెద్ద అంతా కలిసి ప్రత్యేక ఈదుల్ ఫితర్ నమాజుకై కొత్తగూడ ఈద్గా చేరుకున్నారు. మౌలానా ముదస్సిర్ ఖురాన్ పఠించి ప్రత్యేక నమాజ్ ఈదుల్ ఫితర్ నమాజ్ పాటించారు. చిన్నా పెద్ద అంతా ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకొని అలైబలై చేసుకున్నారు. అక్కడి నుండి నేరుగా ముస్లిం సోదరులంతా కబ్రస్థాన్ చేరుకుని సమాధుల వద్ద పూలు సమర్పించి నివాళులర్పించారు. అనంతరం తమ తమ ఇళ్లను చేరుకుని తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని కుటుంబ సభ్యులకు, బంధువులకు శుభాకాంక్షలు తెలియజేసి ఇరుగుపొరుగు వారికి తీపి పదార్థాలు పంపించి ఇళ్లలో వండిన రకరకాల వంటలు కుటుంబ సమేతంగా ఆరగించారు. ఈ వేడుకల్లో ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యాకూబ్ పాషాలు, సర్వర్ పాషా, దస్తగిరి, అన్వర్, హైమద్, టీయూడబ్ల్యూజే, ఐజేయు కొత్తగూడ మండల అధ్యక్షులు సల్మాన్, కాజా, సయ్యద్ తదితరులు పాల్గొన్నారు.